హాయ్, హలో, నమస్తే అండి. అంతా ఎలా ఉన్నారు? బాగున్నారా? నా పేరు జయవర్ధన్. నేను yoga and health instructor, certified from Himalayas. అందరికీ ఆరోగ్యాన్ని ఇవ్వటమే నా ముఖ్య ఉద్దేశం. సో కాబట్టి ఈరోజు మనం, మనిషికి ఎన్నో హెల్త్ ఇష్యూస్ ఉంటాయి. అందులో స్పెషల్గా ఈరోజు నేను ఒక హెల్త్ ఇష్యూ గురించి డిస్కస్ చేయబోతున్నా. అది ఏంటంటే ఎస్పెషలీ ఆడవాళ్ళ కోసం, స్త్రీల కోసం. సో ఈరోజు టాపిక్ ఏంటంటే ఇర్రెగ్యులర్ periodic సైకిల్. అంటే చాలామంది ఇప్పుడు ఈ వాతావరణంలో, ఈ సిటీ కల్చర్స్లో ఏమైపోతుందంటే ఇర్రెగ్యులర్ periodic ప్రాబ్లమ్స్ వస్తున్నాయి. సో ఇర్రెగ్యులర్ అది ఏంటంటే పెద్దవాళ్ళని కాదు, చిన్న చిన్న పిల్లల్లో కూడా ఈ ప్రాబ్లం వస్తుంది. దీనివల్ల చాలా సిస్టమ్ ఇంబ్యాలెన్స్ అయిపోయి చాలా హెల్త్ ఇష్యూస్ వస్తుంటాయి. సో దీనివల్ల రేపొద్దున ప్రెగ్నెన్సీ ఇష్యూస్ కూడా వస్తుంటాయి. సో ఈరోజు మనం ఆడవాళ్ళలో periodic ప్రాబ్లమ్స్ అండ్ ప్రెగ్నెన్సీ ఇష్యూస్తో బాధపడే వాళ్ళకి ఒక అద్భుతమైన ఈజీ ప్రాణాయామ్స్ చెప్తాను, ఈజీ ఆసనాస్ చెప్తాను. అవి అవి ఖచ్చితంగా మీరు చేయగలిగితే, రోజు చేసుకుంటే ఖచ్చితంగా periodic ప్రాబ్లమ్స్ సాల్వ్ అవుతాయి. ప్లస్ ప్రెగ్నెన్సీ ఇష్యూస్ని కూడా మనం నివారించవచ్చు అనమాట. సో అది ఎలా చేయాలనేది నేను ఇప్పుడు మీకు చూపిస్తాను. సో ఆడవాళ్ళలో irregular periodic problems and pregnancy issues solve చేసే చాలా అద్భుతమైన ఆసనాన్ని నేను ఇప్పుడు మీకు చూపిస్తాను. వంద ఆసనాలు అవసరం లేదు, ఒకే ఒక ఆసన. ఇది నిజంగా మంచిగా చేయండి. నేను జాగ్రత్తగా ప్రతి చెల్లెళ్లకు, ప్రతి ఆడపడుచులకు నేను ఈ అద్భుతమైన ఆసనాన్ని చెప్తాను. చిన్న చిన్న పిల్లలకు ఈ periodic ప్రాబ్లమ్స్ని సాల్వ్, సంపూర్ణంగా సాల్వ్ చేసి ఆరోగ్యవంతంగా మీ లోవర్ ఆర్గన్ ఆరోగ్యవంతంగా అయిపోయి ఈవెన్ ప్రెగ్నెన్సీ ఇష్యూస్ను కూడా సాల్వ్ చేసే అద్భుతమైన చిన్న రెండు ఆసనాస్ చూపిస్తాను. అవి చేయండి, ఖచ్చితంగా మీకు చాలా మంచి ఇంప్రూవ్మెంట్ ఉంటుంది. అంటే ఒకరోజు చేసి మానేయటం ఇలా కాదు, ఒక టూ త్రీ మంత్స్, ఎందుకంటే టూ త్రీ మంత్స్ అన్న మినిమం చేయాలి, అప్పుడే మీకు ఇంప్రూవైజేషన్ వస్తుంది. రోజు ఒక ఐదు నిమిషాలు, ఎక్కువ ఎక్కువ కూడా అవసరం లేదు. ఇప్పుడు మనం ఆసనాకి వెళ్ళిపోదాం. ఏంటంటే ఆసన వచ్చి తీతలి ఆసన, బటర్ఫ్లై పోస్చర్. ఇది స్త్రీలకు అత్యంత అద్భుతంగా పనిచేసే ఒక ఆసన అన్నమాట. తీతలి ఆసన, బటర్ఫ్లై పోస్చర్. సో ఇలాగ బటర్ఫ్లై చేసుకొని ఇలా రెండు లెగ్స్ తీసుకొని ఇలా ఇంటర్లాక్ చేసుకోవాలి. అప్పుడు ఏంటంటే ఈ ఆర్గాన్ అనేది చాలా బాగా యాక్టివేట్ అవుతుంది. జస్ట్ ఈ పొజిషన్లో ఉన్నా సరే మనకు ఈ యూరినరీ బ్లాడర్స్ కానీ, సో ఈ లివర్ లోవర్ ఆర్గాన్ కానీ చాలా యాక్టివేట్ అవుతుంది అనమాట. సో ఇలా తీసుకొని మనం ఇప్పుడు ఏం చేయాలంటే, ఇది కొంచెం డిఫికల్ట్.